June twelfth to fourteenth మన విజయవాడ ఎస్ఎస్ కన్వెన్షన్ సెంటర్లో Green Energy India Expo two thousand twenty five solar, windmills, E V, energy storage లో latest innovations, live demos, business opportunities. Clean world పట్ల ప్యాషన్ ఉన్న వాళ్ళందరూ green energy India expo dot బిఐజెడ్లో register చేసుకోండి.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను ప్రసాద్. ఇరవై నాలుగు గంటలు గడిచింది, YCP ఆధారాలు చూపించలేకపోతుంది. లోకేష్ వెయిటింగ్. విషయం ఏంటి అంటే, YCP వాళ్ళు అధికారంలో ఉండగా ఏదైనా సరే ఒక బ్రాండ్ అంబాసిడర్గా క్రియేట్ చేసుకోగలిగారు అంటే అమ్మఒడి అదొకటే. ఇక ప్రభుత్వం మారింది, ఆ పథకానికి సంబంధించి సరే పేర్లు అనేవి సర్వసహజంగా మారుతాయి కదా, తల్లికి వందనం. సో ఇది ఎలాగూ వాళ్ళు చేయలేరు అని YCP చాలా స్ట్రాంగ్గా నమ్మింది. ఈ నేపథ్యంలోనే పదే పదే వాళ్ళు ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఎవరు పరామర్శకు వెళ్ళినా, ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా, నీకు పదహైదు వేలు ఇలా రమ్మా, నీకు పదహైదు వేలు ఇలా రమ్మా అని చెప్పేసి చెప్పడం, దాని గురించి హేళనగా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు అదేమంటారు చూసారా, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యారన్న ఏదో పోకిరి సినిమాలో మహేష్ బాబు డైలాగ్ లాగా కూటమి ప్రభుత్వం ఈ యొక్క తల్లికి వందనం అనే పథకాన్ని ఆ లబ్ధిదారుల ఖాతాల్లో వేస్తున్నానని చెప్పేసి మనం పన్నెండో తారీఖున దానికి సంబంధించిన వ్యవహారం అంతా కూడా నిర్వహించాం. అంతే, ఒక దెబ్బకి వీళ్ళకి ఫీజులు ఎగిరిపోయినాయి, షాక్ అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఊహించలా. ఇక్కడ YCP టార్గెట్ ఏంటి అంటే కూటమి వాళ్ళని ఇరక్వాటను పెట్టాలి, ప్రజల మధ్య ఎండ కట్టాలి. ఎండ కట్టాలంటే ఏంటి, వీళ్ళు బటన్ ఒకటి కార్యక్రమం అన్నారు కదా, అప్పుడు ఆ హామీలు ఏవైతే వీళ్ళు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చలేరు అని చెప్పేసి వీళ్ళు పదే పదే దాని గురించి ప్రస్తావిస్తూ ఉండడం. ఇక దీనికి ఊహించిన విధంగా వీళ్ళు ఇప్పుడు ఆ యొక్క లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు వేసే ప్రక్రియలో ఉండేసరికి వీళ్ళకి షాక్ అయిపోయారు. ఇక ఏం చేయాలో తెలియట్లేదు, ఫ్రస్ట్రేషన్. ఎందుకు ఫ్రస్ట్రేషన్ అంటే చెప్తాను మీకు, ఒకటి కాదు రెండు కాదు. ఒకటి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపగలిగారు. రెండు, పోలవరానికి సంబంధించి నిధులు తీసుకొస్తున్నారు, at the same time work చకచక జరిగిపోతుంది. మూడు, అమరావతి రాజధాని, ఇది శరవేగంగా దూసుకుపోతుంది. ఈ మూడు YCP లిస్టులో ఉన్నాయా వాళ్ళ అధికారంలో ఉండగా? లేవు. తర్వాత రోడ్స్, ఇది YCP లిస్టులో ఉందా? లేదు. ఆ తర్వాత సంక్షేమ పథకాలు, ఇక్కడ ఇప్పుడు నేను చెప్పిన ఈ నాలుగు కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కదా. ఇవి కాకుండా సంక్షేమ పథకాలు ఏది, సామాజిక పెన్షన్లు వెయ్యి రూపాయల పైన పెంచడం అనేది వాళ్ళు రూలింగ్లోకి వచ్చిన డే వన్ స్టార్ట్ చేసేసారు. నెక్స్ట్ మెగా డిఎస్సి, ఈ మెగా డిఎస్సి అనేది తొలి సంతకం చేశారు, అది ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇది లబ్ధిదారులకి గ్యాస్ సిలిండర్లు ఉచిత పంపిణీ, అది ఇప్పుడు తల్లికి వందనం. ఇంకేంటి, అటు డెవలప్మెంట్ జరిగిపోతుంది, ఇటు వెల్ఫేర్ జరిగిపోతుంది, ప్యారలల్గా ఉంటాయి అంటే కదా రైల్వే ట్రాక్ లాగా అది జరిగిపోతుంది. సరే ఏం చేయాలి ఏం చేయాలో తెలియదు, ఏదో ఒక బురద చిమ్మేయాలి, జనాల మధ్యలో మాట్లాడేయాలి. సో అందుకే ఏం చేశారంటే ఈ తల్లికి వందనం అనే దానికి పదిహేను వేల రూపాయలు ఏదైతే ప్రతి స్టూడెంట్కి ఉందో దానికి సంబంధించిన దాంట్లో పదమూడు వేల రూపాయలు ఆ లబ్ధిదారులకు ఇస్తూ ఆ రెండు వేల రూపాయలు ఏదైతే స్కూల్ మెయింటెనెన్స్ కోసం వాళ్ళకి స్కూల్కి ఇస్తానని చెప్పేసి అన్నారు. దీనిపైన Nara Lokesh గారి అకౌంట్లోకి వెళ్ళిపోతుంది అని అని చెప్పేసి సాక్షాత్తు YCP అఫీషియల్ పేజ్లో ఆ పోస్ట్ పెట్టారు. అంటే ఇక వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎందుకు అంటే ఇక్కడ ప్రధానమైన అంశం ఇదే, YCP అధికారంలో ఉండగా అమ్మఒడి పథకం పెట్టినప్పుడు పదిహేను వేల రూపాయలు అని చెప్పేసి వాళ్ళు కూడా పదమూడు వేలే ఇచ్చింది. సో ఇచ్చిన పదమూడు వేలకి ఆ రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ అని పెట్టారు. సో తప్పేం కాదు, ఓకే ఫైన్, let is go. అదే సేమ్ అలాగే ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుంది. సో ఇప్పుడు కూటమి కూడా అదే తరహాలో ఈ పదిహేను వేల రూపాయలు పదమూడు వేల రూపాయలు లబ్ధిదారుడికి రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ కని కట్ చేస్తుంది. అది లోకేష్ గారి అకౌంట్లో పడుతుందంటే ఎంత దారుణం అండి. వీళ్ళు రూలింగ్లో ఉన్నప్పుడేమో అది మెయింటెనెన్స్కి వెళ్తుందా, వీళ్ళు అధికారంలోకి వస్తే జేబులోకి వెళుతుందా, ఇదేనా? ఆహా, అట్లా ఉంటుంది అనమాట. సో ఇక అదే అంటారు, మీరు చేస్తేనేమో వేరేది, ఎదుటోళ్ళు చేస్తేనేమో ఇది అన్నట్లుగా అంటారు. సరే అదే ఆ పదాలు వాడట్లేదు కానీ సో ఆ రకమైన పరిస్థితి. ఎందుకంటే ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఫ్రస్ట్రేషన్. ఎందుకంటే వీళ్ళు వెల్ఫేర్ స్కీమ్స్ చేయరు కాబట్టి ఈ వెల్ఫేర్ స్కీమ్స్ ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి అది ఊహించిన షాక్. ఎందుకంటే మీరు గమనిస్తే తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి నుంచి కూడా, అంటే అన్నగారు ఉన్నప్పుడు వేర్లే, పేదలకి బియ్యం పట్టెడు బియ్యం పెట్టాలి, అన్నం తినాలనే ఉద్దేశం మీద ఆయన రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చారు, అది వేరు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఆయన ఎజెండాలో ఎక్కువ డెవలప్మెంట్ మీద ఫోకస్ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కానీ YCP కానీ ఫస్ట్ నుంచి కూడా వెల్ఫేర్ స్కీమ్స్ మీదే ఉంటుంది. కానీ ప్రజలకు ఏది అవసరం అంటే రెండు అవసరమే. పేదవాళ్ళు ఉన్నారు, అలాగే మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరికి డెవలప్మెంట్ కావాలి, అట్ the same time పేదవారికి వెల్ఫేర్ స్కీమ్స్ కావాలి. సో ఈ నేపథ్యంలోనే ఫస్ట్ నుంచి కూడా పెద్ద ప్రయారిటీ ఇవ్వని తెలుగుదేశం పార్టీ ఏది వెల్ఫేర్ స్కీమ్స్ వైపు ఇప్పుడు నెట్ వేయబడ్డారు, బలవంతంగా అయినా సరే చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు మాత్రమే పెట్టారు కాబట్టి ఆ సంక్షేమ పథకాలు ప్రజలు వద్దన్న అనలేరు కాబట్టి ఇక బలవంతాన ఇంకా ఆయన కూడా సంక్షేమ పథకాల వైపు హామీలు ఇచ్చి ఈ హామీలు నెరవేర్చుకునే ప్రక్రియలో భాగంగానే ఇప్పుడు ఆ యొక్క ఇది ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. సో ఇప్పుడు చేయిస్తున్నారు కదా, సో అప్పు చేయని ఏదైనా చేయనివ్వండి, ఇక ప్రజలకు ఇచ్చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే అది YCP కి మైలేజ్ పోతుంది. మైలేజ్ కాదులే, ఉన్నదానికంటే ఇప్పుడు వాళ్ళ మీద క్రెడిబిలిటీ అంత ఇదిగా ఉండదు. ఏం చేయాలి, ఫ్రస్ట్రేషన్లో పోస్టులు పెట్టేశారు. ఆ పోస్టులు పెట్టేసరికి ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లా. ఆ పోస్టులు పెట్టేసరికి ఇప్పుడు అది కనుక ఫేక్ పోస్ట్ అని తెలిసి ఇప్పుడు Nara Lokesh గారు దాని మీద మామూలుగా రియాక్ట్ అవ్వాలి, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయనగా. సో ఇప్పుడు అది ప్రూవ్ చేయండి ట్వంటీ ఫోర్ అవర్స్లో, లేకపోతే మాత్రం పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పేసి అన్నారు. ఇప్పుడు దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? ఏ YCP కి ఫేవర్గా ఉన్నాడో సింపతైజరో పార్టీ కార్యకర్త ఏదన్నా ఒకరి వీడియోలో మాట్లాడారా అంటే ఓకే అతను వ్యక్తిగతం అని చెప్పి దులిపేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి కాదుగా, డైరెక్ట్గా వైసీపీ అఫీషియల్ పేజీలోనే రిలీ దాన్ని పెట్టారుగా. సో ఇప్పుడు ఎవరు సమాధానం చెప్తారు? వైసీపీ మొత్తం బాధ్యత వహించాలిగా. సో పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు? ఇప్పుడు ఆయన డెఫమేషన్ కేసు అసలు, ఎందుకంటే లోకేష్ గారు సామాన్యుడు కాదండి, ఆయన పైకి కనిపించేంత ఇదేం కాదు. ఆయన ఎవ్వరు ఏం మాట్లాడినా, ఎంత క్రిటిసైజ్ చేసినా, హ్యూమిలియేట్ చేసినా ప్రతి అంశాన్ని బుర్రకెక్కించుకుంటారు. మీరు గుర్తుంచుకోండి, రెండు వేల పద్నాలుగులో లేదా పదిహేనులో నారా లోకేష్ గారు రాజకీయ ఎంట్రీ ఎమ్మెల్సీ అవటం కావచ్చు, అప్పటికి ఇప్పటికి చూడండి ఎంత షైన్ అయ్యాడు ఆయన. అంటే ఎవరైనా సరే day by day day by day improve అవుతారు. కానీ లోకేష్ గారి ట్రాన్స్ఫర్మేషన్ అమాంతం మామూలు కాదు, అసాధ్యమైనంత ట్రాన్స్ఫర్మేషన్ అయ్యింది. సో ఆయన ఇప్పుడు వాక్చాతుర్యం కానీ ఆయన వ్యవహార శైలి కానీ ప్రతి ఒక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో ఈ నేపథ్యంలో వీటన్నిటిపైన నారా లోకేష్ గారి వ్యవహార శైలి చూస్తుంటే ఇది అంత ఆషామాషిగా వదిలే వ్యవహారం లాగా కనిపించట్లా. కాబట్టి వైసీపీ నాయకులు ఏదో మీ ఇష్టం వచ్చినట్లుగా గుడ్డకాల్చి మొహాన్ని వేసేసి మీరు దుడుచుకోండి అని చెప్పేసి అంటే కుదరదు. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ప్రజలకి సంబంధించిన సంక్షేమ పథకాలు అమలుపరుస్తుంటే కూడా చూసి తట్టుకోలేక ఈ రకమైన విషం చిమ్ముతారా? మీరు చేతనైతే ఈ విధంగా చేయండి, లేదు ఇంకా ఇందులో ఏమైనా అవినీతులు జరిగినాయంటే నిజంగా నిరూపించండి. లోకేష్ గారు ఛాలెంజ్ విసిరారు కదా, అది నిరూపించండి. నిరూపిస్తే ఇక ఖచ్చితంగా దానికి తగినట్టుగా ప్రజలు డిసైడ్ చేసుకుంటారు. ఇదిగో వీళ్ళు ఇదిగో సంక్షేమ పథకాలు అని చెప్పేసి అవినీతి చేస్తున్నారు, ఆ పార్టీ నాయకులు తింటున్నారు, లేకపోతే డైరెక్ట్ లోకేష్ గారికి పంపిస్తున్నారు అని చెప్పేసి నిరూపించారు అనుకోండి, అది వాళ్ళకే మంచిదిగా, వైసీపీ వాళ్ళకే. అందుకనే ప్రూవ్ చేయమని చెప్పింది. ఇప్పుడు అలా ప్రూవ్ చేయలేదనుకోండి వైసీపీ బదనాం అయిపోతుంది. మరి దానికి ఇప్పుడు బాధ్యులు ఎవరు? ఇష్టాన్ని రీతిగా మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసేయచ్చా? అప్పుడు కూడా అంతేగా మీడియాలో ఏంటి అంటే నారాసుర రక్త చరిత్ర అని చెప్పి సాక్షి మీడియాలో వేసేసుకున్నారు. ఒక్క అబద్ధం ఒక్క అబద్ధం వార్త చూపించండి అని చెప్పి లక్ష్మీ భారతి అడుగుతుంది. చూపించండి ఆ మీడియాలో క్లిప్పులు, ఆ పేపర్లో క్లిప్పులు, మీడియాలో కథనాలు అవన్నీ చూపించండి ఆవిడకి. సో ఇలా అంతా దుష్ప్రచారాలు చేసుకుంటా పోతే మీ పార్టీ భవిష్యత్తును మీరే నాశనం చేసేసుకున్న వాళ్ళు అవుతారు, చంపేసిన వాళ్ళు అవుతారు. కానీ అది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ప్రతిపక్ష పార్టీ అనేది ఉండాలి. కాబట్టి మీరు కొంచెం హుందాకరమైన రాజకీయాలు చేస్తే ఆ పార్టీ భవిష్యత్తును కాపాడిన వాళ్ళు అవుతారు. అలా కాపాడుకో మా మా ఇష్టం, మా పార్టీని మేము చంపేసుకుంటాం అనుకుంటే ఇక దానికి ఎవరు ఏం చేస్తారు, ఏమీ చేయలేరు. ఎందుకంటే ఏదైనా సరే ఆరోగ్యకరమైన విమర్శలు ఉండాలి. అలా కాకుండా మా ఇష్టమేలే, మే మా పార్టీ కాబట్టి మా అఫీషియల్ పేజీల్లో కాబట్టి మేమేమైనా పోస్టులు పెట్టుకుంటామంటే ప్రజలు దానికి తిప్పి కొడతారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ ఈ మరి ఈ దీనికి క్షమాపణ పెట్టండి. పోస్టులు పెట్టలేరు, పోస్టులు తీయలేరు, కొన్ని క్షమాపణ చెప్పరు. మరి ఇప్పుడు ఏం చేస్తారు దీనికి? కుడితిలో పడ్డ ఎలుకలాగా ఆ కుడితి నీళ్ళలో ఉండలేదు, అలా బయటకు రాలేని పరిస్థితుల్లో ఉంది, ఎవరు సహాయం చేయలేరు. ఇప్పుడు ఏంటి పరిస్థితి ఇప్పుడు? సో మరి చూడాలి దీనికి సంబంధించి ప్రజలు ఏమనుకుంటున్నారు, మరి దీనిపైన లోకేష్ గారి రియాక్షన్ ఎలా ఉంటుంది? ఖచ్చితంగా ఆయన డిఫమేషన్ కేసు వేసి వేస్తారు. దాన్ని ఫేస్ చేయడానికి ఎవరు ఉంటారు, ఎవరు తట్టుకుంటారో చూడాలి మరి. ఎందుకంటే గతంలో కూడా ఆయన చెప్పింది చెప్పినట్టు చేశాడు. ఎవరు ఏ ఒక్కరు ఎక్స్ట్రా మాట్లాడినా ఏం చేసినా ఏం ఎట్లా చేస్తానన్నాడో దానికి తగిన మూల్యం చెల్లించుకుంటా ఉన్నారు. వల్లభనేని వంశీని చూస్తున్నాం, బోరుగడ్డ అనిల్ని చూసాం, పోసాని కృష్ణమురళిని చూసాం. సో అట్లాగే ఇప్పుడు దీనికి సంబంధించి ఎవరు బాధ్యత వహిస్తారో చూద్దాం. ఇది పరిస్థితి. వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇరవై నాలుగు గంటలు గడిచింది, YCP దగ్గర ఆధారాలు లేవు, లోకేష్ గారు వెయిటింగ్, మరి ఏం జరగబోతుంది అనే దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.